హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో మనకి ఇంకొక 4-5 డేస్లో అయితే కొత్త సంవత్సరం రాబోతుంది కదా. సో ఇప్పుడు ఈ న్యూ ఇయర్ సందర్భంగా మనకు చాలా వాటిలో అయితే చేంజెస్ చేయడం జరిగిందండి. సో ఇంతకీ ఎందుట్లో చేంజెస్ చేశారు, ఆ చేంజెస్ ఏంటి అనేది మనము ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు January 1 నుంచి అంటే మెయిన్గా చూసుకున్నట్లయితే ఎల్పిజి సిలిండర్స్ కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి, ఫిక్స్డ్ డిపాజిట్లు ఇట్లాంటి వాటిలో అయితే చేంజెస్ అయితే అవుతున్నాయండి. అందులో ఏమేమి చేంజెస్ అవుతున్నాయో వన్ బై వన్ అయితే చూసేద్దాం, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. ఇందుట్లో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధరలు ఏవైతే ఉన్నాయో అవి పెరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. సో మనకు ఏంటంటే ప్రతిసారి ఎప్పుడు ప్రతి మంత్ అనేది రేట్స్ అయితే చేంజ్ అవుతూ వస్తుంటాయి కదా. సో జనవరి మంత్లో కూడా మనకు ఈ గ్యాస్ సిలిండర్ ధరలు అయితే పెరిగే అవకాశం ఎక్కువగా అయితే ఉందండి. సో ఇది మనకు జనవరి నుంచి అయితే అమల్లోకి రానుంది. అండ్ సెకండ్ వన్ చూసుకున్నట్లయితే మనకు జిఎస్టీ పోర్టల్ ఏదైతే ఉంటుందో అందులో 3 చేంజెస్ అయితే చేయడం జరిగిందండి. సో జిఎస్టీ అనేది ప్రతి ఒక్కరైతే ఫైల్ చేస్తూ ఉంటారు కదా అండి. సో కంపెనీస్ కానివ్వండి, లేకపోతే ఏదైనా పెద్ద పెద్ద బిజినెసెస్ కానివ్వండి, జిఎస్టీ ఫైల్ చేస్తూ ఉంటారు కదా. సో ఇప్పుడు జిఎస్టీకి సంబంధించి కూడా మనకు రూల్స్ అయితే చేంజ్ అవుతున్నాయండి. అందులో మెయిన్గా చూసుకున్నట్లయితే ఈవే బిల్లు కానివ్వండి, అంతేకాకుండా జిఎస్టీ యాక్సెస్ ఏదైతే ఉంటుందో సో ఈ జిఎస్టీ పోర్టల్ యాక్సెస్కి సంబంధించి కూడా మనకు చేంజెస్ అయితే అవుతున్నాయండి. ఈవే బిల్లు కాలపరిమితి కానివ్వండి, సో మనకు అంతేకాకుండా ఈ యాక్సెస్ ఏదైతే ఉంటుందో ఈ రెండుకి సంబంధించి మనకు జిఎస్టీలో మార్పులు అయితే చేయనున్నారండి. ఇది కూడా మనకు జనవరి నుంచి అయితే అమల్లోకి రానుంది. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు ఏవైతే కార్స్ ఉంటాయి కదండి, కార్ల ధరల్లో కూడా మనకు మార్పులు అయితే చేయనున్నారు. ఆల్రెడీ మనకి కొన్ని కంపెనీలు ఇప్పటికే అయితే మనకు ప్రైజెస్ ఇంక్రీజ్ చేయడం అయితే ప్రకటించడం జరిగిందండి. మారుతి సుజుకి కానివ్వండి, హుండై కానివ్వండి, మహీంద్రా, మెర్సిడెస్ బెంజ్ కానివ్వండి, సో ఆడి కంపెనీలు ఇప్పటికే మనకు 3% అయితే పెంచడం జరిగిందండి. సో ఇంకా మిగతావి కూడా చేంజ్ అవకాశం అయితే ఉందండి. సో ఇది కూడా మనకు జనవరి నుంచి అయితే అమల్లోకి రానున్నాయి. సో మిగతా బ్రాండ్స్ ఆల్రెడీ 3% అయితే చేంజ్ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ఫిక్స్డ్ డిపాజిట్కి సంబంధించండి. సో ఇది కూడా మనకు జనవరి నుంచి అయితే అమల్లోకి రానుంది. సో ఏవైతే ఎన్బిఎఫ్సిస్ ఉన్నాయి కదా, హౌసింగ్ ఫైనాన్స్ కంపెనీస్ కానివ్వండి, ఫిక్స్డ్ డిపాజిట్లకు సంబంధించి కూడా చేంజెస్ అయితే చేయడం జరిగింది. సో ప్రతి ఒక్క కస్టమర్స్ ఎవరైతే బ్యాంక్ కస్టమర్స్ ఉంటారో ఇవన్నీ కూడా కంపల్సరీగా తెలుసుకోవాలండి. అప్పుడే మీకు కొంచెం ఐడియా అయితే వస్తుంది కదా. సో మనకు డిపాజిట్స్కి సంబంధించి కూడా కొన్ని చేంజెస్ అయితే చేంజ్ చేయడం జరిగింది. సో ఇది మనకు January 1 నుంచి అయితే అమల్లోకి రానుందండి. అండ్ ఈ డిపాజిట్స్లో కూడా మనకు ఏమేమి చేంజ్ అవుతున్నాయో ఒకసారి చెప్తాను, మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది కదా. సో ఇందులో ఫస్ట్ చూసుకున్నట్లయితే లిక్విడ్ ఆస్తులు కానివ్వండి, లేకపోతే డిపాజిట్లను బీమా చేయడం కానివ్వండి, ఇటువంటి వాటిలో మనకు చేంజెస్ అయితే అవుతున్నాయండి. సో ప్రతి ఒక్కరైతే ఇది కూడా తెలుసుకుంటే చాలా బెటర్గా అయితే ఉంటుందండి.
సో ఇవన్నీ కూడా మనకు జనవరి నుంచి అయితే చేంజ్ అవ్వడం జరుగుతుందండి. సో ప్రతి ఒక్కరైతే కంపల్సరీగా తెలుసుకోండి. సో గ్యాస్ సిలిండర్స్ కానివ్వండి, కార్ల ధరలు కానివ్వండి, ఫిక్స్డ్ డిపాజిట్స్ కానివ్వండి, సో ఇవన్నీ కూడా చేంజ్ అయితే అవుతున్నాయి. So this is a information. Thank you for watching అండి. సో ఏదున్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఆల్రెడీ నేను జనవరి 1 నుంచి క్రెడిట్ కార్డ్కి సంబంధించి కూడా కొన్ని రూల్స్ అయితే చేంజ్ అవుతున్నాయి. అది కూడా నేను ప్రీవియస్ వీడియోస్ అయితే చేయడం జరిగింది. సో ఒకసారి అయితే చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి. Thank.